Friends, welcome to Delta News. SC ST atrocity చట్టం తరహాలోనే ఏపీలో బీసీ అట్రాసిటీ చట్టం త్వరలోనే కార్యరూపం దాల్చనుంది. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా కూటమి ప్రభుత్వం బీసీ అట్రాసిటీ చట్టాన్ని రూపొందించేందుకు ముసాయిదాను సిద్ధం చేసింది. బీసీల రక్షణ చట్టం అమలు దిశగా ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. ప్రస్తుతం ఇది న్యాయ సమీక్షలో ఉంది. తదనంతరం మంత్రివర్గ ఆమోదం అనంతరం శాసనసభలో పెట్టి చట్టంగా మారుస్తారు. బీసీలపై దాడులు, లైంగిక వేధింపులు, సామాజిక బహిష్కరణలు, అఘాయిత్యాలకు పాల్పడితే 6 నెలల నుండి 5 ఏళ్ల వరకు జైలు శిక్షతో పాటు జరిమానా విధించే అవకాశం ఉంది. సదరు వ్యక్తి తదుపరి కూడా అదే నేరానికి పాల్పడితే ఏడాది నుండి 2 ఏళ్లు లేదా అంతకు మించి శిక్ష పడే అవకాశం ఉన్నట్లు ముసాయిదాలో పేర్కొన్నారు. బీసీ అట్రాసిటీ కేసు నమోదైతే ముందస్తు బెయిలు రాదు. విచారణ కోసం ప్రత్యేక న్యాయస్థానాలు ఏర్పాటు చేస్తారు. ఈ చట్టం కింద కేసుల నిర్వహణకు 7 ఏళ్ల అనుభవం ఉన్న న్యాయమూర్తులను నియమిస్తారు. అలాగే పౌర హక్కుల చట్టం 1955లోని సెక్షన్ 10A ప్రకారం సమూహ జరిమానా కూడా విధించవచ్చు. అలాగే సదుద్దేశంతో చేసే చర్యలకు రక్షణ ఉంటుంది. బీసీ వ్యక్తులపై అభియోగాలు వచ్చినప్పుడు ఆ వ్యక్తికి మరణదండన లేదా జీవిత ఖైదీ శిక్ష పడేలా ఉద్దేశపూర్వకంగా తప్పుడు సాక్ష్యం సృష్టించిన వారికి జీవిత ఖైదీ జరిమానా విధిస్తారు. బీసీలపై నేరాలకు సంబంధించి ఫిర్యాదుల నమోదు, ఎఫ్ఐఆర్ అందజేత, 60 రోజుల్లో ఛార్జిషీటు దాఖలు, విచారణ ప్రక్రియలో ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా 6 నెలల నుండి గరిష్టంగా ఏడాది పాటు జైలు శిక్ష, జరిమానా విధించేలా ముసాయిదా చట్టం పొందుపరిచారు. బీసీలపై దాడులు, అట్రాసిటీ కేసుల విచారణ సమయంలో బాధితులకు, సాక్షులకు ప్రభుత్వమే రక్షణ కల్పిస్తోంది. దర్యాప్తు, విచారణ, ట్రయల్ సమయంలో ప్రయాణ, పోషణ ఖర్చులు ప్రభుత్వమే ఇస్తోంది. ఇక ఏ ఏ అంశాలు అట్రాసిటీ కిందకు వస్తాయి అనే అంశాలను మనం పరిశీలించినట్లయితే, ఇతరుల సమక్షంలో బీసీలను కులం పేరుతో అవమానకరంగా మాట్లాడటం, భయపెట్టడం, తక్కువ చేసి మాట్లాడటం, సామాజిక బహిష్కరణకు గురి చేయటం, ఆర్థిక వ్యవహారాలు, వ్యాపారాలు, ఉపాధి లేదా సేవలు నిరాకరించటం, అలాగే ప్రజా వనరులు, విద్య, ఆరోగ్యం, గృహవసతి కల్పనకు, ప్రభుత్వ ఉద్యోగాలకు కులం ఆధారంగా నిరాకరించడం, చట్టబద్ధ అధికారం, పరిహారం లేకుండా బలవంతంగా తొలగించడం, ప్రభుత్వ పథకాలు లేదా సేవలు అందకుండా అడ్డుకోవటం, దాడి చేసి గాయపరచటం, మహిళలపై లైంగిక వేధింపులు లేదా దాడులకు పాల్పడటం, అలాగే హాని చేయాలనే ఉద్దేశంతో బీసీలపై తప్పుడు కేసులు పెట్టడం, భూమి, పంటలు, పశువులు తదితరులను ఆక్రమించటం, పంటలు, నివాసం, జీవనోపాధిని దెబ్బతీయటం, బహిరంగ ప్రదేశాలు అంటే రహదారులు, ఘాట్లు, శ్మశానాలు, ఆలయాలు వంటి ప్రదేశాల్లో నిరోధించటం, ఇలాంటివన్నీ అట్రాసిటీ కేసుల కిందకే వస్తాయని ముసాయిదా చట్టంలో పేర్కొనబడింది. ఫ్రెండ్స్, ఇది బీసీ అట్రాసిటీ చట్టం గురించి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్లో వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే ఈ చట్టంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.